పశ్చిమగోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో తణుకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దీర్సిపో రామకృష్ణ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని పశ్చిమగోదావరి జిల్లా అధ్యక్షులు పాతపాటి రవికుమార్ ప్రారంభించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ యొక్క విధివిధానాలను ప్రజలకు తెలియజేసి కరపత్రాలను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఉండి నియోజకవర్గం ఇన్ఛార్జ్ వెంకట కృష్ణరాజు, అల్లూరి అర్జునరాజు, మల్లిపూడి లక్ష్మి, అన్యపు శ్రీను, దిరిస్పో శాంతారావు, మండా అనంతలక్ష్మి, గాదిరెడ్డి వనమయ్య, రత్నరాజు, కోర్ర శీను, నవీన్, హనుమంతురావు, కొత్తపల్లి సూరి, పాతపాటి పాండురంగారావు తదితరులు పాల్గొన్నారు.
రండి వనమయ్య గారు. తణుకు నియోజకవర్గంలో మా తణుకు కోఆర్డినేటర్ దర్శిపో రామకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజున పార్టీ కార్యాలయాన్ని ఓపెన్ చేసి సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి ఆయన కూడా తన వంతు కృషి చేయటం జరుగుతుంది. అలాగే జిల్లాలో ఉన్న ఉండి నియోజకవర్గ కోఆర్డినేటర్ గారికి, మా కృష్ణరాజు గారికి, అలాగే పాలకొల్లు నుంచి వచ్చిన అర్జున్ రావు గారికి, బీసీసీఎల్ చైర్మన్ గారికి, అలాగే మా తోటి జిల్లా కాంగ్రెస్ కార్యవర్గానికి అందరికీ కూడా, అలాగే ఈ పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మేము షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు చాలా దృఢంగా ఉన్నాయి. దాంతోపాటుగానే దానిలో భాగంగానే ప్రతి నియోజకవర్గంలోని కూడా కోఆర్డినేటర్ల ఆఫీసులు ఓపెన్ చేయాలని, దాంతోపాటుగానే ఏది ఏమైనప్పటికీ సంస్థాగతంగా బూత్ లెవెల్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం తణుకు ఇన్ఛార్జి మిత్రులు దర్శపు రామకృష్ణ గారి అధ్యక్షతన జరిగే ఈ సమావేశం ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పాతపాటి హరికుమార్ రాజు గారికి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, మహిళా సోదరిమణులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, శర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలన్న ఆలోచనతో ప్రతి కాన్స్టిట్యున్సీలోని ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి ఆ ఆఫీస్ ద్వారా ప్రతిరోజు ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యల మీద స్పందించి చేయాలన్న తలంపుతో పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో మిత్రులు రామకృష్ణ గారు మొట్టమొదటిసారిగా ఇక్కడ ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ పిలవటం రామకృష్ణకి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ నుంచి సెంటర్లో దాంట్లో. జోహార్ స్వర్గీయ శ్రీమతి ఇందిరా గాంధీ, జోహార్ స్వర్గీయ శ్రీమతి ఇందిరా గాంధీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. జోహార్ స్వర్గీయ శ్రీమతి ఇందిరా గాంధీ, స్వర్గీయ శ్రీమతి ఇందిరా గాంధీ, జోహార్ స్వర్గీయ శ్రీమతి ఇందిరా గాంధీ, జై కాంగ్రెస్.
రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అందరికీ కోరుతున్నాం.
మొట్టమొదటిసారిగా పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన మా జిల్లా అధ్యక్షులు పాతపాటి హరికుమార్ రాజు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే షర్మిలారెడ్డి గారు మా జిల్లా అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు నియోజకవర్గ పార్టీ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యాలయం ఇవాళ నుంచి తణుకు నియోజకవర్గ ప్రజల అందరికీ అందుబాటులో ఉంటుందని, వారి యొక్క సమస్యలకి ఎప్పుడూ మేము అందుబాటులో ఉండి ప్రజా సమస్యలపై పోరాటం చేయడానికి మరియు యొక్క అవినీతి దుర్మార్గమైన చర్యల మీద మా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ పోరాటం చేస్తుందని, ప్రజల పట్ల అంకిత భావంతో పనిచేసే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడం మా అదృష్టంగా భావించి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తణుకు పట్టణంలో ఆవిష్కరించడం జరిగింది. ఇందులో ఉన్న ప్రజలకి ఉపయోగపడే ఈ సూత్రాలని ప్రజల్లోకి తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి, ప్రజలను చైతన్యవంతం చేయడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పేసి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. జై రాహుల్.